అంటే ఎమ్మెల్యేల పనితీరు మెరుగుపరుచుకోండి అని ఆయన పదే పదే చెప్తూ వస్తున్నాడు.
ఉమ్,
వన్ టైం ఎమ్మెల్యేలుగా మిగిలిపోకండి అని కూడా చెప్తూ వస్తున్నాడు.
ఉమ్,
ఈ ప్రయత్నంలో భాగంగానే తన దృష్టికి వచ్చినటువంటి విషయాలు అంటే కూన రవికుమార్ ఆమదాల వలస ఎమ్మెల్యే మీద ఆయన కొంచెం ఫైర్ అయ్యాడు.
ఉమ్. అసంతృప్తి. ఉమ్, ఓకే.
ఫైర్ అవటానికి కారణం ఏంటంటే ఆయన మీద ఒక ప్రిన్సిపల్ కంప్లైంట్ చేసింది ఓపెన్ డయాస్ మీద, పబ్లిక్ డొమైన్లోకి వచ్చేలాగా ఎమ్మెల్యే నన్ను వేధిస్తున్నాడు అని చెప్పి ఆవిడ ఒక వీడియో రిలీజ్ చేశారు.
ఉమ్, ఉమ్,
దాని మీద రియాక్ట్ అవుతూ ఈయన సంజయ్ అడిగాడు. ఆయన ఏదో ఆయన వెర్షన్ ఆయన చెప్పుకున్నాడు.
ఉమ్,
దీని వెనకాల వైసీపీ కుట్ర ఉంది అని చెప్పేసి రవికుమార్ ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేశాడు.
ఉమ్,
ఆ ప్రయత్నంలో భాగంగా నేను కాలే అక్కడ ఫెసిలిటీసు మహిళల కోసం ప్రభుత్వం చేస్తున్నటువంటి సౌకర్యాలని విద్యార్థినులకు అందనివ్వటం లేదు, ఇలాంటి కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి కాలేజీలో. ముగ్గురు ప్రిన్సిపాల్స్తో నేను ఇది చేశాను, జూమ్ కాల్ ఏదో మాట్లాడాను అని చెప్పాడు ఆయన. ఆన్లైన్ ఆన్లైన్ ఇదేదో పెడితే దానిలో ఈవిడ మాత్రమే ప్రాపర్గా రియాక్ట్ కాలేదు, మిగిలిన వాళ్ళతో ఈ ఇబ్బందులు రాలేదు, ఈవిడ వాంటెడ్గానే నన్ను నా మీద దాడి చేస్తుంది, అందుకని నేనేదో ఆవిడని వేధించాను అనుకోవటం కరెక్ట్ కాదు అన్న పద్ధతిలో ఆయన ఏదో వివరణ ఇచ్చుకున్నాడు.
ఉమ్, ఉమ్,
కానీ ఆ వివరణతో సాటిస్ఫై అయినట్టుగా కనిపించట్లేదు బాబు గారు.
ఉమ్,
ఎమ్మెల్యేలు కొంచెం పద్ధతిగా వ్యవహరించాలంటే బయట చాలా అన్పాపులర్ అవుతున్నారు మీరు కొన్ని మీరు చేసేటువంటి యాక్టివిటీస్ ద్వారా.
ఉమ్,
ఇది మీ సీటు మీద ప్రభావం చూపిస్తుంది. రేపు రాబోయే ఎన్నికల్లో మీకు ఆ సీటు ఇవ్వాలా వద్దా అనేది మీ పార్టీకే అనుమానం కలిగే పరిస్థితి తెచ్చుకోకండి మీరు అనే పద్ధతుల్లో ఆయన చెప్తూ వస్తున్నాడు.
ఉమ్,
అందులో భాగంగా ముగ్గురు ఎమ్మెల్యేల్లో కడప ఎమ్మెల్యే ఒక ఆవిడ ఉంది.
ఉమ్,
ఆవిడ మీద కూడా కొంత అంటే ఆవిడ లోకల్ బాడీస్ వాళ్ళతో వ్యవహరిస్తున్న తీరు, ఈ మధ్య కుర్చీ వివాదం ఒకటి జరిగింది అక్కడ, దాని మీద కొంచెం సీరియస్ అయ్యాడు ఆయన.
ఉమ్,
మూడోది వచ్చేసి మన అనంతపురం ఇష్యూ, అనంతపురం ఎమ్మెల్యే గారి మీద గొడవ.
ఉమ్, ఉమ్.
అనంతపురం ఎమ్మెల్యే ఆయన ప్రసాద్ ప్రసాద్ గారు ఆయన మాట్లాడినటువంటి ఒక ఫోన్ టాక్ అది వివాదాస్పదం అయింది, బయటకు వచ్చింది.
దుర్గాప్రసాద్. ఉమ్.
అంటే ఆయన ఒక ఎగ్జిబిటర్తోనో లేకపోతే ఎవరో బయ్యర్తోనో మాట్లాడినట్టుగా ఉంది అది.
ఫ్యాన్స్.
అంటే స్పెషల్ షో ఎలా వేస్తారు మీరు అనే దాని మీద గొడవ.
ఉమ్,
స్పెషల్ షో వేయొద్దు, వేసినా ఆపేయండి, ఒకవేళ పర్మిషన్ ఉన్నా ఆపేయండి అన్న పద్ధతిలో మాట్లాడుతూ అసలు అతను లోకేష్ అనేంత వాడా, సార్ని అనేంత వాడా, సార్ని అనేసిన తర్వాత మనం ఎందుకు స్పేర్ చేయాలి అతన్ని, టెర్మినేట్ చేసేద్దాం, ఆ సినిమా ఆడదు, ఆడే సినిమా కాదది, ఇలా మాట్లాడాడు ఆయన.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది అభిమానుల్ని తీవ్రంగా గాయపరిచింది.
ఉమ్,
ఈ ఈ ఆయన వాడిన భాషలో బుక్కా పక్కీరు అనే పదంతో పాటు కొన్ని బూతులు కూడా జోడించాడు.
ఉమ్, అవును.
ఆ జోడించటం అనేది అభిమానుల్ని సహజంగా గాయపరిచింది. అయితే నేను కాదు అది, అది ఎవరో మాట్లాడింది, నా పేరుతో చలామణి అవుతోందని ఆయన కనిపిస్తూ ఒక వీడియో చేశాడు.
ఉమ్,
ఇప్పుడు నేనేమంటానంటే కనిపిస్తూ మాట్లాడిన వీడియోని, ఈ కనిపించకుండా మాట్లాడిన ఫోన్ టాక్ ఆడియోని, ఈ రెండింటినీ కలిపి ఒక న్యూట్రల్ స్టేట్లో ఉన్నటువంటి ల్యాబ్కు పంపించి పరీక్షించి ఈ రెండు గొంతులు ఒకటా కాదా అనేది క్లారిటీ తీసుకుంటే అప్పుడు అతని మీద ఎలా ప్రొసీడ్ అవ్వాలనేది డిసైడ్ అవ్వచ్చు.
ఉమ్, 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 ఓకే.
ఎవరు ఈ ప్రసాద్ మీద.
ఉమ్,
ఆ ప్రోగ్రాం వదిలిపెట్టేసి ధర్నాలకి రాస్తారోకోలకి పరిమితం అయిపోతే కుదరదు, ఇది జరగాలి.
ఉమ్,
దీంతోపాటు ప్యారలల్గా ఒక ప్రాపర్ ఎవిడెన్స్ని ఎస్టాబ్లిష్ చేసే పద్ధతిలో దాడి ఉండాలి.
ఉమ్,
దాని గురించి ప్రయత్నం చేయాలి. ప్రభుత్వం మీద డిమాండ్ చేయాల్సింది ఏంటి, వీళ్ళు పోలీసులతో, ఆయన నేను కూడా కంప్లైంట్ ఇచ్చాను పోలీసులకి, దీని మీద నిజానిజాలు తేల్చమని అని చెప్తున్నాడు ప్రభా ప్రసాద్.
ఉమ్, ఆ, ఆ, ప్రసాద్ అవును.
ఓకే, బాగానే ఉంది, ఆయన చేశాడు. కానీ మీరు కూడా మీరు అడగాల్సింది ఏమిటి, అభిమానులు వెళ్ళి పోలీసు వారిని, అయ్యా వారే ఆడియోలు రెండు, ఇప్పుడు మద్రాస్ న్యూట్రల్ స్టేట్ అనుకుందాం, చెన్నై అక్కడ డిఎంకే ఉంది కాబట్టి అది బీజేపీకి ఎన్డీఏకి అనుకూలము కాదు, ఇంకెవరికి అనుకూలము కాదు, ప్రతికూలము కాదు, అలా ఉంది అది.
ఉమ్, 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 ఉమ్,
అక్కడ ఏదో ఒక ఆడియో దీనిలో ఇచ్చి అక్కడ హోంమంత్రిత్వ శాఖ దీనిలో ఉన్నటువంటి అక్కడ నోటిఫైడ్ అయినటువంటి ఏదో ఒక ల్యాబ్లో ఇచ్చి ఈ రెండు ఒకటా కాదో నిర్ధారణ చేసి చెప్పండి అంటే చెప్పేస్తారు కదా.
ఉమ్, ఉమ్,
ఆ రిపోర్ట్ పట్టుకొస్తే అధికారికంగా దాడి చేయొచ్చు కదా. అతను కాకపోతే అతను కాదు అనే మాట వాస్తవం అని చెప్పడం తప్పేం కాదు.
ఉమ్,
మేము పరీక్షించి చూసుకున్నాం, మా ముందుకు వచ్చింది ఇది, మేము రియాక్ట్ అయ్యాం అని చెప్ చెప్పుకోవచ్చు.
ఉమ్,
చెప్పుకోవడానికి ఇబ్బంది ఏం లేదు.
ఓకే.
మరి ఎందుకు ఈ డిమాండ్ ఎందుకు తీసుకెళ్లరు సీరియస్గా? ఈ దాడులు ధర్నాలు కంటే కూడా అది బెటర్ కదా.
ఉమ్,
ఇప్పుడు అప్పుడు కాన్షియస్గా వాళ్లే కేసు పెట్టచ్చు ఇతని మీద లీగల్గా.
ఉమ్,
ఈ లీగల్ ప్రొసీడింగ్స్ మీద ఎక్కువ శ్రద్ధ పెడితే బాగుంటుంది.
ఉమ్,
ఈ ఇంటి ముందుకు వెళ్ళి ధర్నా చేయటం ఇవన్నీ ప్రచారంలో భాగం, ప్రచారంలో భాగం.
ఉమ్,
ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, దీని వెనకాల వైసీపీ ఉండి నడిపిస్తోంది ఈ డ్రామా అంతా అంటున్నాడు ఆయన.
అవును.
కానీ అది కూడా బూటకం తేలా తేల్చాలి, మాట్లాడాలి అంటే మీ దగ్గర ఒక ప్రూఫ్ ఉండాలి, ఒక ఎవిడెన్స్ ఉండాలి.
సో.
ఆ ఎవిడెన్స్ ఈ రెండు వీడియోలే ఎవిడెన్స్, ఈ రెండు ఆడియోలే ఎవిడెన్స్, ఈ రెండింటినీ పరీక్షింపజేసి.